అండ్ ఎలక్ట్రికల్ మీడియా సోదరులకు, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనిల్ గౌడ్ గారికి, అదే మార్కెట్ కమిటీ చైర్మన్ ముత్యమన్న గారికి, నా తోటి మండల అధ్యక్షులు ముత్యం రెడ్డి గారికి, నర్సారెడ్డి గారికి, బాల్కొండ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నియోజకవర్గం నుంచి వచ్చిన మూడు నాలుగు మండలాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు నమస్కారాలు తెలియజేస్తూ, గత నాలుగైదు రోజులుగా ఈ నియోజకవర్గంలో రాజకీయ అనిశ్చితితో వివిధ రకాల ఆరోపణలు ప్రత్యారోపణల మధ్య జరుగుతుంది. గతంలో ఈ బాల్కొండ నియోజకవర్గం పచ్చని పల్లెలు, ప్రశాంతమైన బాల్కొండ నియోజకవర్గంలో వ్యక్తిగత రాజకీయ విమర్శలు చేస్తూ బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి సునీల్ రెడ్డి గారు ఆయన వ్యాపారంలో కొన్ని జిఎస్టీ రూపంలో దాడులు జరిగినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదనో ఇంకోటి బీజేపీ ప్రభుత్వం ఉన్నదనో కాంగ్రెస్ నాయకుల మీద దాడులను వ్యతిరేకించో లేకుంటే ప్రభుత్వ అధికారాన్ని వినియోగించకుండా ఏదైతే వ్యాపారంలో జరిగిన లోపాలకు కట్టుబ ఆడ జరిగిన పన్నుకు ఏదైతే అధికారులు విచారణ ఆదేశించారో విచారణ ఆదేశై అది నడుస్తున్న తరుణంలో ఏదో వ్యక్తిగతంగా ఆయన మీద ఏదో జరిగిందనే దాంట్లో పైశాచిక ఆనందం పొందిన కొందరు నాయకులు ఇది మంచి పద్ధతి కాదు. గతంలో బాల్కొండ నియోజకవర్గాన్ని పాలించింది మీరు. ఈ బాల్కొండ నియోజకవర్గంలో ఘర్షణ వాతావరణం సృష్టించింది ఎవరు? రెండు సంవత్సరాలుగా ఈ బాల్కొండ నియోజకవర్గం రాజకీయ కక్ష సాధింపులు జరిగినాయా? మీ గుండెల మీద చేతేసుకొని ఆలోచించండి మిత్రులారా. ఈ నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శంగా దిద్దాల్సిన బాధ్యత మనం అందరి మీద ఉంది. వ్యక్తిగత రాజకీయ కక్షలతో సాధించేదేం లేదు. ఇసుక అని ఈ ఇసుకే గురించి మాట్లాడదామంటే దయచేసి మాట్లాడిన నాయకులకు నేను ఒక తమ్ముడిగా సూచనలు చేస్తున్నా. గత పది సంవత్సరాల్లో జరిగిన ఇసుకే దోపిడీ ఏంది, ఈరోజు జరుగుతున్న ఇసుకే సమగ్రంగా ఇందిరమ్మ లబ్ధిదారులకు చే చేద్దామని ఒక ప్రయత్నం చేస్తుంటే దాని మీద బుల్ బురద చల్లడం మంచి పద్ధతి కాదు. ప్రశాంత్ రెడ్డి గారు, మీరు బాల్కొండ నియోజకవర్గానికి ఎమ్మెల్యే, మిమ్మల్ని మేము గౌరవిస్తున్నాం. దయచేసి రాజకీయ కక్ష సాధింపులకు కాకుండా ఒక బాల్కొండ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రభుత్వం Congress party M L A, T R S party M L A అనే ధోరణితో చూస్తలేదు. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దాం, మాతోని చేతులు కలపండి. గౌరవ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలనలో మీరు భాగస్వామ్యం కండి. మీకు ప్రోటోకాల్లో ఎక్కడ ఇబ్బంది కాకుండా చూసిన చరిత్ర ఘనత కాంగ్రెస్ పార్టీ. మీకు ప్రతి విషయంలో ఏ దీనికైనా మీరు ప్రజాప్రతినిధిగా బాల్కొండ నియోజకవర్గంలో మీరు అభివృద్ధి చేస్తూ ఉంటే మేము సహకరిస్తున్నాం, ఇక ముందు కూడా సహకరిస్తాం. కానీ దయచేసి వ్యక్తిగత విమర్శలు చేసి ఈ నియోజక నియోజకవర్గాన్ని అధోగత పాలు చేయొద్దు. మేము సూచనలు చేస్తున్నాం. ఇక ముందు ముందు కూడా ఈ నియోజకవర్గాన్ని ఆదర్శ రా బాల్కొండ నియోజకవర్గ తీర్చిదిద్దామని సూచనలు చేస్తూ ముగిస్తున్నాను. దయచేసి నిన్న పెట్టిన ప్రెస్ మీట్ పెట్టిన నా సోదరులకు కూడా చెప్తున్నా, సరే ఈ రా మీ జెండా మీ ఎజెండా వేరు, మా జెండా ఎజెండా వేరు. కానీ రాజకీయ కక్ష సాధింపులు అనేది మంచి పద్ధతి కాదు. ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శ చేయడం, మీరు ప్రజలకు ఏం చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మా నాయకులు మేము మా కార్యకర్తలు ఎక్కడైనా అవినీతికి పాల్పడింది ఉందా? ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, అదేవిధంగా గృహజ్యోతి, గృహలక్ష్మి అట్లాంటి ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఈరోజు భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి ఆదర్శంగా నిలుస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వంగా నిలుస్తుంటే దానికి మీరు బాసటగా నిలవాల్సింది పోయి ఇలాంటి రాజకీయ విమర్శలు, దిగజారుడు రాజకీయాలు చేయొద్దని సూచిస్తూ మీ అందరికీ మరొక్క మారి అందరం కలిసి బాల్కొండ నియోజకవర్గాన్ని ఆదర్శ బాల్కొండ నియోజకవర్గంగా తీర్చిదిద్దామని తెలియజేస్తున్నాం.